అన్నా నేనేం పాపం చేయలేదన్నా, నేను ఎవరికేం చేయలేదన్నా, నాకెందుకో ఇలా అవుతుంది అంటారు కొంతమంది. మనిషి మనసు ఎంత నీచమైందో చెప్తా వినండి. ఈరోజు చెప్తున్నాను, నీ ఇంటి వారు కావచ్చు, your family, నీ సమాజం కావచ్చు, నీ సంఘం కావచ్చు, నీ కుటుంబం కావచ్చు, నీ ఇరుగు పొరుగు కావచ్చు, ఎవరైనా సరే నీ గురించి నోరు తెరచి మాట్లాడినప్పుడు, నువ్వెంత, నీ బతుకెంత అని మాట్లాడినప్పుడు నువ్వు మౌనం అయిపోవాలి. అప్పుడు దేవుడు కదులుతాడు. ఎంత నీ బతుకు, అసలు నువ్వెంత అని నోరు తెరిచినప్పుడు మౌనం అయిపోవాలి. నువ్వెంతో దేవుడు చెప్పనివ్వు, నువ్వేంటో దేవుడు మాట్లాడనివ్వు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వాళ్ళు సణుగుతా ఉంటే మోషే మౌనం అయిపోయాడు, ఓర్చుకున్నాడు, ఓపిక పట్టాడు. దేవుడు చెప్పాడు సాక్ష్యం. మోషేని అడుగుతారు ఎందుకు? నన్ను అడగండి, నేను చెబుతా. మీరెక్కడా, మోషే ఎక్కడా? మీలాంటోడా మోషే? నా ఇల్లంతటిలో, టోటల్ ఇశ్రాయేలు జనాంగం మొత్తంలో, దేవుని ఇల్లు అంటే ఇశ్రాయేలు జనాంగం, జనాంగం మొత్తంలో కూడా మోషే లాంటి నమ్మకమైన వాడు నాకు కనపడలేదు అన్నాడు. నాకు కనపడలేదు. వామ్మో, ఎంత గొప్ప సాక్ష్యమో చూడు, ఎంత గొప్ప స్టేట్మెంటో చూడితే. మోషే చేసింది మనం నేర్చుకోవాలి.
మనం నేర్చుకోవాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు, గట్టిగా చెప్పు, స్తోత్రం చెప్పు. సణిగేవాడిని సణగని, గొనిగేవాడిని గొణగని, అన్యాయం చేసేవాడిని చేయని, నిందించేవాడిని నిందించని, ఎగతాళి మాటలు మాట్లాడేవాడిని మాట్లాడని, ద్వేషాన్ని వెళ్ళగక్కేవాడిని వెళ్ళగక్కని, కొండాలు ప్రచారం చేసేవాడిని చేయని, తృణీకరించేవాడిని తృణీకరించని.
వాడిని సనగని, వాడిని నిందించని, వాడిని మాట్లాడని, వాడిని వెళ్ళగక్కని, వాడిని చేయని, తృణీకరించే వాడిని తృణీకరించని, తగ్గించుకో, ఓర్చుకో, మౌనం వహించు, దీనంగా దేవునికి వెళ్ళి చూడు.
తగ్గించుకో, ఓర్చుకో, మౌనం వహించు, దీనంగా దేవునికి వెళ్ళి చూడు. నీ పక్షంగా దేవుడు నోరు తెరచిన నాడో నీకు వ్యతిరేకంగా మాట్లాడిన గొంతులన్నీ మూగబోతాయి, ఆ స్వరాలన్నీ ఆగిపోతాయి, గడగడ గడగడ వణికిపోతాయి.
తెరచిన నాడో మూగబోతాయి, స్వరాలన్నీ ఆగిపోతాయి, గడగడగడ వణికిపోతాయి.
నా సేవకుడైన మోషేకి విరోధంగా మాట్లాడటం మీరు ఎందుకు భయపడలేదు, ఎందుకు భయపడలేదు అని గద్దించి
మీరు ఎందుకు భయపడ
మాట్లాడితే అప్పుడు నోరు తెరిచాడు మోషే. వాళ్ళు తనకు విరోధంగా మాట్లాడినప్పుడు నోరు తెరవలేదు, కానీ వాళ్ళకు విరోధంగా దేవుడు లేచినప్పుడు మాత్రం మోషే నోరు తెరిచాడు.
వాళ్ళు
అయ్యా అని, స్తోత్రం చెప్పు.
అయ్యా.
కాబట్టి మనం మౌనం వహిస్తే దేవుడు కదులుతాడు. మనమే మాట్లాడుకోవటానికి ట్రై చేస్తే దేవుడు మౌనం అయిపోతాడు. ఇప్పుడు నువ్వు మాట్లాడుకోవాలనుకుంటున్నావా, దేవుడే నీ పక్షాన మాట్లాడాలనుకుంటున్నావా? చెప్పు. దేవుడే నీ పక్షాన మాట్లాడాలనుకుంటే మౌనం అయిపో, ఆయన చూసుకుంటాడు. ఓకే.